ఓటీటీని వరల్డ్ వైడ్ గా ఊపేసిన web series Game of Thrones. ఇప్పుడు అలాంటి కంటెంట్ మూవీగా వస్తే, అది కూడా తెలుగులో తెరకెక్కితే అదే జరుగుతోంది. గేమ్ ఆఫ్ థ్రోన్స్ రేంజ్ లో రెబల్ స్టార్ సలార్ టూని ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ మధ్య సలార్ టూ ఆగింది. ప్రశాంత్ నీల్ తారక్ మూవీ పట్టాలెక్కుతుందని కామెంట్స్ వచ్చాయి. అవన్నీ ఉత్తుత్తి మాటలే అని తేల్చిన టీం సలార్ టూకి ఏకంగా ఆరు వందల యాభై కోట్ల బడ్జెట్ కేటాయించింది. అంతేకాదు, ఈసారి సలార్ టూలో పాత్ర పాత్రలే కాదు, కొత్త పాత్రలు మతిపోగొడుతున్నాయట. ఏకంగా వంద పాత్రల మధ్య కథ నలుగుతుందని తెలుస్తోంది. ఇంతకీ ఈ వంద పాత్రల లెక్కేంటి? Take a look.
Salaar two ఉండదన్నారు. ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ సినిమా ఫైనల్ కాబట్టి సలార్ ఆగినట్టే అనేశారు. నిజానికి ప్రభాస్కి ప్రశాంత్ నీల్కి మధ్య సలార్ టూ కథ తాలూకు క్రియేటివ్ డిఫరెన్సెస్ వచ్చాయి. వాగ్వాదం అనేంత పెద్ద పదం వాడక తప్పనంత గొడవే జరిగిందట. కానీ హీరోతో పెట్టుకునే సీన్ దర్శకుడికి ఉంటుందా? అసలే కూల్ స్టార్, రెబల్ స్టార్ అయిన డార్లింగ్కి సలార్ టూ లాంటి మూవీ తీయకుండా ప్రశాంత్ నీల్ వెనకడుగు వేస్తాడా? అలాంటిదేం లేదు. సలార్ టూ ఏకంగా ఆరు వందల యాభై కోట్ల బడ్జెట్ అంటే సలార్ వన్ రాబట్టిన ఏడు వందల కోట్లతో పోలిస్తే యాభై కోట్లు ఎక్కువ. ఇందులో ఏకంగా వంద మంది విలన్ల మధ్య సింహాసనం కోసం పోరాడే యోధుడిలా కనిపిస్తాట Prabhas. Hollywood web series Game of Thrones style of making techniques Salaar టూలో వాడబోతున్నారు. కలర్ గ్రేడింగ్ టీం మొత్తం గేమ్ ఆఫ్ థ్రోన్స్ కోసం రంగంలోకి దిగబోతోంది. వాళ్ల వల్లే బడ్జెట్తో పాటు పోస్ట్ ప్రొడక్షన్ ప్లానింగ్ కూడా మారుతోంది. అక్కడే ప్రభాస్కి ప్రశాంత్ నీల్కి క్రియేటివ్ డిఫరెన్సెస్ వచ్చాయని ఇప్పుడు అవి క్లియర్ అయినట్టుగా తెలుస్తోంది. నిజంగా గేమ్ ఆఫ్ థ్రోన్స్ టీం ఇలా ట్రెండ్ సెట్ చేస్తే మాత్రం పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ మూవీగా సలార్ టూ దుమ్ము దులిపే ఛాన్స్ ఉంది.